తీసుకున్నట్టయితే మరి బీఆర్ఎస్ నాయకులు అవగాహన రాహిత్యంతో మరి మెదక్ నుంచి విజయ డైరీ డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయం సంగారెడ్డికి తరలి వెళ్ళిందని మరి వారు ఆరోపించడం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే అట్లాంటి ఆలోచన కానీ అట్లాంటి ప్రయత్నాలు కానీ ఏవీ జరగకుండా కేవలం ఊహాజనితమైన విధానాలతోటి వారు మరి కాంగ్రెస్ ఏదైతే ఎమ్మెల్యేగా చేస్తున్నట్టు అభివృద్ధి కార్యక్రమాలను జీర్ణించుకోలేని పక్షంలో మరి ఏదో ఒక రకమైన ఆరోపణలు చేయడం, అదేవిధంగా మొన్నటికి మొన్న ఏదో చిన్న చిన్న కార్యకర్తలు ఏదో పోతే ఏదో దాన్ని బ్రహ్మాండంగా చేసి చూపించడం, వాస్తవంగా వాళ్ళకు కొంత పింక్ మీడియా ఉంది, ఆ పింక్ మీడియా ద్వారా విష ప్రచారం చేయడం సాధారణమైంది. మరి తీసుకున్నట్టయితే మెదక్లో మరి గతంలో గత 10 ఏళ్ల కాలంలో ఎన్ని కార్యాలయాలు మరి సిద్దిపేటకు కానీ సంగారెడ్డి కానీ హైదరాబాద్కి కానీ తరలి వెళ్ళినాయి. మరి మా ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఈ 18-19 నెలల కాలంలో మరి ఒక కార్యాలయం కానీ ఏది కానీ వెళ్ళలేదు. మా ఎమ్మెల్యే గారు ఛాలెంజింగ్గా ఉన్నారు. ఖచ్చితంగా తరలి వెళ్ళిన కార్యాలయాలను కానీ, అంటే కన్సర్వేటర్ ఆఫీస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఖచ్చితంగా తిరిగి మెదక్కు రప్పిస్తాన దృఢ సంకల్పంతో ఉన్నారు. అదేవిధంగా మొన్నటి మొన్న ఎన్నడూ లేని స్పాట్ వాల్యుయేషన్స్ కానీ ఇతోటి కానీ ఇంకోటి కానీ ఇట్లా చాలా విభిన్నమైన కార్యాలయాలను మెదక్కు తీసుకురావడం, మెదక్లో యాక్టివిటీస్ చేయడం, మరి సొంత డబ్బులు పెట్టి మరి కార్యక్రమాలను కానీ ఆపన్నులను ఆదుకోవడం కానీ మా ఎమ్మెల్యే గారు చేస్తుంటే ఇది కేవలం ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, రేపు స్థానిక ఎన్నికల్లో రాబోయే స్థానిక ఎన్నికల్లో ఎక్కడ మమ్మల్ని ఓవర్ప్యాక్ చేసి అఖండ విజయం సాధిస్తారన్న ఒకటే ఒక భయంతో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, మీరు అభివృద్ధిలో సహకారం చేయండి, కలిసి రండి, మన మెదక్ ప్రాంతం మన మెదక్ జిల్లా అభివృద్ధి చేసుకుందాం, మన మెదక్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం తప్పితే ఈ విధమైన చౌకబారు ఆరోపణలు మానేసుకోవాలనేసి ఈ సందర్భంగా ఇది పెద్దలు చంద్రపాలన మాట.